హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ ఇంట్లో అందరం చాలా సంతోషంగా ఉన్నాం అనమాట. ఎందుకంటే ఊరు నుంచి ఎన్నో ఏళ్ళ నుంచి కొడుకు కోడలు పిల్లల్ని తీసుకుని వస్తున్నారనమాట. చాలా సంవత్సరాలు అయితే అయింది అనమాట పిల్లలు ఇంటికి వచ్చి. అయితే ఇంట్లో అందరం చుట్టాలు కూడా అందరూ వచ్చారనమాట వాళ్ళని చూడడం కోసం. ఇల్లంతా వాళ్ళకి ఇష్టమైన వంటలతో గుమగుమలు అయితే ఆడిపోతున్నాయి, గుమగుమలు ఆడుతున్నాయి. ఇంటి బయట కూడా అంతా పూలతో డెకరేషన్ అయితే చేసాము వాళ్ళు రావడానికి. చాలా సంతోషంగా ఇల్లే కాకుండా మా చుట్టుపక్కల ఉన్న ఇల్లులు కూడా చాలా సంతోషంగా ఉన్నాయన్నమాట. మాతో పాటు వాళ్ళు కూడా వాళ్ళని ఎప్పుడు చూద్దామా కలుద్దామా అని సంతోషంగా ఉన్నాయి. ఒక్క అరగంటలో అయితే ఇంటికి వచ్చేస్తారని అయితే ఎదురు చూస్తున్నాము. ఫోన్ చేసినా ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళు ఫోను లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయకపోయినా మాకు ఎంతో కంగారు అయితే వచ్చింది. ఎంతగా అనుకుని ఒక పావుగంట అయి ఒక పావుగంట పోయిన తర్వాత చేద్దామని అయితే ఆగాము. ఒకవేళ ఫోన్లు ఏమన్నా సైలెంట్లో ఉన్నాయేమోననేసి. కానీ మాకు ఒకే ఒక్క ఫోన్ వచ్చింది. అదేంటంటే ఈ నలుగురు కూడా మా కొడుకు కోడలు పిల్లలు నలుగురు శవాలై ఉన్నారు. అది ఎలాగా అన్నది కూడా తెలియలేదు. అది సడన్గా ఎవరు చేశారు, ఏమి జరిగింది, ట్రైన్లోనే వాళ్ళు శవాలై ఎందుకున్నారో కూడా అర్థం కాలేదన్నమాట. ఎలాగొచ్చిన పిల్లలు అలా వస్తారని ఎంతో సంతోషంగా ఎదురు చూసిన మాకు వాళ్ళు ఒక శవాలై ఇంటికి వచ్చారు. మేము తట్టుకోలేకపోయామన్నమాట. మాతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఊరు ఊరంతా కూడా అల్లకల్లోలం అయిపోయిన పరిస్థితి అయితే వచ్చింది. ఇంటికి అందంగా వచ్చే మా పిల్లలు అలా శవాలై వస్తారని అనుకోలేదు. ఇంతకీ ఎందుకు అలా జరిగింది, ఏం జరిగిందన్నది కూడా ఒక మిస్టరీగా అయితే ఉండిపోయిందనమాట. ఇప్పటికే అంతు చిక్కని రహస్యం ఏదైనా కూడా మాకు తెలియలేదు. వచ్చి మా పిల్లలు ఎందుకు అలా ట్రైన్లోనే సమాధులైపోయి చుట్టబడిపోయి ఉన్నారు, ఒక గుడ్డకు చుట్టేసి ఒక ఆకు చుట్టేసి ఉన్నారు పిల్లలు. ఎందుకు అలా జరిగిందన్నది కూడా ఇప్పటికీ అర్థం కాలేదు. అదే టైంలో ఊరంతా అల్లకల్లోలం అయిపోయిన టైంలో ఒక అబ్బాయి మా పక్కనే ఉన్న చెరువులో కూడా పడి చనిపోయాడు. అప్పుడే అది కూడా జరిగిన ఒక సంఘటన అన్నమాట. ఇలా ఎందుకు జరిగిందన్నది ఒక మిస్టరీగా కూడా అయితే ఉండిపోయిందండి. ఎందుకంటే ఇంట్లో బంధువులు, ఇంట్లో మన అమ్మ నాన్న కూడా మన కోసం ఒకళ్ళు బయటికి వెళ్ళి వచ్చే వరకు కూడా కళ్ళు కాయలు కాసే వరకు చూస్తారనమాట. అందుకే మనం ప్రయాణం చేసినప్పుడు ఎప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలి. కానీ ఈ ట్రైన్ మిస్టరీ ఎందుకు ఇలా జరిగిందన్నది కూడా ఇప్పటికీ అంత చిక్కని స్టోరీ అన్నమాట. ఇది నిజంగా మా చిన్నప్పుడు జరిగిన ఒక యథార్థ సంఘటన అండి. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ చుట్టుప్రక్కల ఏమైనా సంఘటనలు కానీ ఏదైనా జరిగిన అనుభవాలని మాతో పంచుకోవాలనుకుంటే మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.